హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి ఫ్రెండ్స్. ఈరోజు మీకు క్షణంలో నొప్పులు తగ్గే ఔషధాన్ని పరిచయం చేస్తాను. క్షణాల్లో నొప్పి తగ్గిపోద్ది. ఏదైనా దెబ్బ కానీ, ఏదైనా అవుకు దెబ్బ తగులుతుంది చూడండి, రాయి కానీ ఏది కానీ తగిలినప్పుడు చాలా నొప్పి అనిపిస్తుంది. అది రాశారంటే క్షణాల్లో నొప్పి మటుమాయమైపోద్ది. విపరీతమైన తల బాధ ఉందనుకోండి, తల బాగా చాలా నొప్పిగా ఉంది, ఆ మందు ఇలాగనేస్తే చాలు, తల బాధ రెండు నిమిషాల్లో మాయమైపోద్దండి. దానికోసం ఏమేమి కావాలో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇది చూడండి, వాము పువ్వు, వాము పువ్వు అండి, మీకు తెలిసే ఉంటుంది, ఆయుర్వేద షాపులో అమ్ముతుంటారు వాము పువ్వు. ఇది ఒక చెంచాడు తీసుకుంటారు. ఇలాగే మన పటి పంచదారలాగే ఉంటుంది, ముక్కలు ముక్కలుగా. ఒక రెండు ముక్కలు చూడండి, ఇవన్నీ ముక్కలు, ఒక రెండు ముక్కలు తీసుకుంటారు. ఇటువంటి డబ్బా ఒకటి తీసుకుంటారు. కర్పూరము గట్రా మనము కర్పూరం యూజ్ చేస్తుంటాము. కర్పూరం అయిపోయిన తర్వాత ఇది జల్లేస్తాం కదా, ఇందులోన ఒక చెంచా వాము పువ్వు, ఇది చూడండి పుదీనా పువ్వు, దీనికి పిప్పర్మెంట్ పువ్వు అని కూడా అంటారు. పుదీనా పువ్వు ఇది ఒక చెంచా. డబ్బాలో ఒక చెంచా వాము పువ్వు వేసారే, అందులోనే పుదీనా పువ్వు ఒక చెంచా వేసుకుంటారు. ఆ తర్వాత ఇది చూడండి, ముద్ద కర్పూరము, మంచి సువాసన కలిగి ఉంటుంది ముద్ద కర్పూరము. ఇది అర చెంచా.
ఈ డబ్బాలో వేసుకుంటారు. ఏమేమి వేసుకుంటారు? వాము పువ్వు ఒక చెంచా, పుదీనా పువ్వు అదే పిప్పర్మెంట్ పువ్వు ఒక చెంచా, ముద్ద కర్పూరము అర చెంచా. ఈ మూడు వేసి ఈ డబ్బా పక్కన పెట్టేయండి. ఒక్క అరగంటలో ఈ మూడు కలిపి నీరులాగా అయిపోతాయి. ఇప్పుడు మీకు పటిక పంచదారలాగా ఉందని ముక్క ముక్కలు చూపించానే వాము పువ్వు, వాము పువ్వు పిప్పర్మెంట్ పువ్వు కలిస్తే ఉట్టి నీరు అయిపోద్దండి. నీరులాగా ద్రావకం తయారవుతుంది. దీన్నే రామరసం అంటారు. అంటే రాముడి తాలూకా మందు ఇది. ఇది మీకు ఎక్కడ దెబ్బ తగిలినా, ఒకవేళ నడుము నొప్పి ఉన్నా, మోకాల నొప్పులున్నా, పాదాల నొప్పి ఉన్నా, ఇక్కడ మెడ వెనక నొప్పులున్నా, ఏ నొప్పి అయినా ఐదు నిమిషాల్లో మటుమాయం. కప్పు తీస్తారు, ఏను పెడతారు, ఎక్కడ నొప్పి అయితే అక్కడ రాసుకుంటారు. పాదాలకు ముడుకులకు రాసుకుంటారు, ఎక్కడైనా నడుముకు రాసుకుంటారు. ఎవరు మీకు రాయవసరం లేదు, మీ మట్టుకు మీరే చేసుకోవచ్చు. మంచి మందు అండి. అప్పుడు మన పూర్వీకులు ఇచ్చిన మందు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. తల బాధ అయితే ఒక్క నిమిషంలో ఎగిరిపోద్ది, ఉండదు. అదండి ఇది. అందరు చేసుకుంటారు కదా, చేసుకోండి. బాయ్. మీ నేస్తం Tirupathi Kantharao.